Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Nandyal జిల్లా బండియాత్మకూరు మండలం పెద్దదేవులాపురం గ్రామంలో నిర్వహించేటువంటి ఆరు పనుల విభాగానికి నాగేశ్వర రెడ్డి గారు, ఏ కోడూరు గ్రామం, బండియాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి వారి జత రావడం జరిగిందండి. ఆరు పనుల విభాగానికి మంచి కాంపిటీషన్ జత ఆరు పనుల విభాగంలో. సీనియర్ మోస్ట్ మోస్ట్ రథసారథి అండి నాగేశ్వర రెడ్డి గారు వారి జతతో రావడం జరిగింది.